హాయ్ అండి అందరికీ. ఈ బుట్ట చేతులు చూసారు కదా, చాలామంది బుట్ట చేతులు పెట్టాలంటే కొంచెం కష్టం అనిపిస్తుంది. ఎలా పెట్టాలి, ఎలా స్టిచ్చింగ్ చేయాలి, డైరెక్ట్ బుట్ట రెడీ చేసి మనం బ్లౌజ్కి అనేది యాడ్ చేస్తే ఒక్కోసారి పర్ఫెక్ట్గా అవ్వదు. కానీ ఇలా ఫ్యాన్సీ బుట్ట అనేది చూడండి ఎంత బాగా లేచిందో, చాలా బాగుంది కదా హైట్గా లేచి. అలా లేవడానికి కూడా కొంచెం మనం లెంత్ ఎక్కువ పెట్టాలి. యాక్చువల్గా మన హ్యాండ్ పొడవు వచ్చేసి 6 అనుకోండి, ఇది 8 పెట్టాలి. ఆ 2 ఇంచ్ 8 కదా 9 పెట్టాలి. అలా 2 ఇంచెస్ 3 ఇంచెస్ ద్వారా ఆ లూజ్ అనేది అక్కడ ఉండి బుట్టలాగా ఎత్తుకునిద్ది విషయం అది. అది ఎలా పెట్టాలనేది అయితే నేను చూపిస్తాను. ఈ బ్లౌజ్ అయితే చాలా బాగుంది కదా, star neck back front star neck పెట్టేశాను. కొంచెం ఇది నా సైజ్ బ్లౌజ్ కాబట్టి బుట్ట హ్యాండ్స్ కూడా వచ్చేసినాయి. ఒక్కోటి ఒక్కో మోడల్ పెట్టమన్నారని ఇంక నేను బుట్ట హ్యాండ్కి ఇలా బెల్ట్ లాగా వేసాను, గ్రీను బార్డర్ వచ్చేసింది. వేసుకున్నా కూడా చాలా బాగుండిద్దండి. చాలామంది రెడీ చేసి పెట్టినప్పుడు ఒక్కోసారి తగ్గుతుంది జాయిన్ చేస్తే, ఒక్కోసారి పెరుగుతుంది. అదంతా కాకుండా మనం ఎలా జాయిన్ చేయాలనేది చూపిస్తా చూడండి. ఎంత పెద్ద క్లాత్ తీసాను. స్టార్టింగ్ అనేది ఇక్కడ స్టార్ట్ చేయాలి. కరెక్ట్గా మనం బుట్ట ఎక్కడి నుంచి జాయిన్ చేయాలంటే షోల్డర్కి అటు 2 ఇంచెస్, షోల్డర్కి అటు 2 ఇంచెస్ ఇటు 2 ఇంచెస్ నుంచి స్టార్ట్ చేసుకోవాలి. ఇవన్నీ పర్మనెంట్ మొద్దు గుర్తుల్లా గుర్తుపెట్టుకోండి. మెజర్మెంట్స్ కటింగ్లు ఏం అవసరం లేదు. 2 ఇంచెస్ ఎందుకంటే మేము సన్నగా ఉంటాం కాబట్టి కొంచెం బొద్దుగా ఉండే వాళ్ళకైతే కొంచెం ఎక్కువ పెట్టాలి, 3 ఇంచెస్ కానించి పెట్టాలి. అది మనిషిని బట్టి మీరు గుర్తుపెట్టేసుకోండి, ఓహో బుట్ట ఇంతవరకు చాలు కదా ఇంకా అని ఒక ఆలోచన విధానంతో మనం పెట్టేసుకోవడమే. హ్యాండ్ కటింగ్ అనేది నేను చూపెట్టలేదండి, ఈసారి చూపిస్తాను. చూడండి ఎంత లూజ్ ఉందో, అంత లూజ్ ద్వారా మనకి ఆ బుట్ట అనేది లెగుస్తూ ఉంటుంది, బుట్టలాగా వచ్చిద్ది. ఒకప్పుడు బుట్ట హ్యాండ్స్ బాగా ట్రెండ్, తర్వాత మోట్ అయిపోయినాయి, మళ్ళీ ఇప్పుడు ట్రెండ్. నేను మొన్న బుట్ట చేతులది శారీ కట్టుకుంటే అది చూసి మళ్ళీ ఇద్దరు కుట్టించుకున్నారు. ఏదైనా ట్రెండ్ అనుకుంటాం కానీ వెనకది ముందు, ముందుది వెనక, ఏది ట్రెండ్ ఏం కాదు. ఈ రఫుల్ హ్యాండ్స్, బుట్ట చేతులు, బాహుబలి హ్యాండ్స్ ఇవన్నీ ఎప్పటి నుంచో ఉన్నాయి. అన్నమయ్య సినిమాలో రమ్యకృష్ణ కూడా వేసుకుంది బాహుబలి హ్యాండ్స్.
బుట్ట చేతులు అయితే ఇప్పుడు పఫ్ మోడల్ హ్యాండ్ షోల్డర్ మీద పఫ్ వస్తుంది చూడండి, అదైతే అబ్బో అది ఎప్పటి నుంచో ఉంది, అందరు వేసుకున్నారు హీరోయిన్స్ అందరూ. నేనైతే ఒకప్పుడు సినిమాలైనా సీరియల్స్ అయినా బ్లౌజ్ డిజైన్స్ కాస్ట్యూమ్స్ కోసమే చూస్తానండి. అప్పట్లో భార్యమణి సీరియల్ వచ్చేది. అప్పటికి నాకు టైలరింగ్ రాదు, పెళ్ళికి ముందు నుంచే భార్యమణి సీరియల్ చూస్తా. అలా అలా చూసి డిజైన్స్ అది వేసిన డిజైన్ వేయకుండా వేస్తుంది. తన పేరేంటో కూడా నాకు గుర్తులేదులే, అలేఖ్యనేమో. సూపర్గా ఉంటుంది కాస్ట్యూమ్స్ అనేది, నాకు చాలా ఇష్టం. మళ్ళీ స్టార్ మహిళ అది కూడా అంతే, సుమ వేసింది వేయకుండా ఎన్ని మోడల్స్ వేస్తుంది. అవి చూసి కూడా నేను చాలా చాలా స్టిచ్చింగ్ కూడా చేశాను అసలు. ఇంకా ఇప్పుడు యూట్యూబ్ అనేది ఉంది మనకి, బ్లౌజ్ డిజైన్ ఎలా స్టిచ్చింగ్ చేయాలనేది మనం దీంట్లో చూసుకుంటూ ఉండొచ్చు. కానీ ఒకప్పుడు అలా లేదండి. రేపు బ్లౌజ్ కుట్టాలంటే ఈరోజంతా ఊహల్లో కుట్టేస్తాను, తర్వాత రేపు రియల్గా కుడతా. మనం ఎక్కడి నుంచి అయితే బుట్ట స్టార్ట్ చేసామో అక్కడి నుంచి కింద వైపు కూడా స్టార్ట్ చేసేసుకోవాలి. ఆ పొజిషన్లోనే స్టార్ట్ చేసుకోవాలి. ఉన్న లూజ్ అంతా అక్కడే ప్రిల్ పెట్టుకోవాలి. ఇలా కరెక్ట్గా ఇలా లూజ్ చేసి పెట్టుకోవాలి. అప్పుడే ఆ లూజ్ అనేది పఫ్ లాగా మనకి బుట్ట వస్తుంది. ఇప్పుడు మోడల్స్ పెద్దగా వేసుకోవట్లేదు, కానీ అందరూ బ్రాడ్ నెక్ వేసి పఫ్లు పెడుతున్నారు. షోల్డర్ పఫ్ కానీ బుట్ట చేతులు, ఆల్మోస్ట్ డీప్ నెక్సే ఎక్కువ లైక్ చేస్తున్నారు. బ్రా కటింగ్తో డీప్గా బాగుండిద్ది అది. షోల్డర్ జారిద్ది అనుకుంటారు కానీ జారదండి. ఇలా బుట్ట పెట్టిన తర్వాత మనం బెల్ట్ వేయకముందే ఇలా చెక్ చేసుకోండి, కరెక్ట్గా వచ్చిందా లేదా జాయింట్ అనేది. ఒక్కోసారి జాయింట్ అక్కడ కరెక్ట్గా రాదు, ఒకటి పైకి ఒకటి కిందకి ఎందుకు వస్తుంది అంటే ప్రిల్ తేడా వస్తుంది మనకి. దానికోసం నేనైతే ముందే చెక్ చేస్తున్నా. చెక్ చేసి బెల్ట్ అనేది వేస్తున్నా. బెల్ట్ వేసిన తర్వాత మళ్ళీ ఓపెన్ చేసి కుట్టాలంటే కష్టం కదా. ఇలా అయితే చెక్ చేసుకోండి ముందే. సంక జాయింట్ అనేది నీట్గా రావాలి. సంక డౌన్ కూడా మామూలు హ్యాండ్ కంటే కూడా ఇది కొంచెం ఎక్కువ పెట్టుకోవాలండి. సంక డౌను అది 2.5 ఉంటే ఇది కనీసం 4 ఉండాలి. ఎందుకంటే మళ్ళీ సంక మరీ తగ్గిపోయిద్ది బుట్ట పెట్టిన తర్వాత, స్లీవ్లెస్ లాగా అనిపిస్తుంది చండాలంగా. అందుకని కొంచెం ఎక్కువ పెట్టుకుంటే తక్కువగా వస్తుంది పెట్టుకోవడం వల్ల.
నేనైతే లోపల కుట్టేసి బయటికి తిప్పుతాను. కొంచెం పెద్ద బెల్ట్ అయినా వేసుకోవచ్చు, నేనైతే చిన్న బెల్టే యాడ్ చేశాను, క్లాత్ సరిపోదు కదా అందుకని. ఈ బ్లౌజ్ అనేది ఆల్రెడీ ఇది షేప్ పట్టీస్ ఎలా వేసాను ఆల్రెడీ వీడియో పెట్టాను, ఒకసారి చూడండి. దొంగ షేప్ పట్టి, షేప్ పట్టి కుట్టు లేకుండా ఫోల్డింగ్ ఎలా వస్తుంది ఏంటనేది నేను వీడియో పెట్టాను, చూడండి ఒకసారి కావాలన్న వాళ్ళు. ఇలా ఫోల్డ్ చేసుకొని కుట్టేసుకోవాలి. పీచులు కూడా బయటికి రాకుండా చూసేసుకోవాలి. లైనింగ్ క్లాత్ కూడా ఎక్స్ట్రా పడుతుంది. ఇది 32 సైజ్ బ్లౌజ్ కాబట్టి మీటర్ లైనింగే సరిపోయింది, కానీ కొంచెం 40 సైజు 38 వాటి సైజు అయితే కొంచెం లైనింగ్ ఎక్స్ట్రానే కావాలి, జాయింట్స్ వేసుకోవచ్చు. మీరు ఇలా బ్లౌజ్కే బుట్ట రెడీ చేసుకుంటే చాలా ఈజీగా వస్తుంది స్టిచ్చింగ్ అనేది. మనం వేరుగా యాడ్ చేసి అక్కడ కుట్టే తలకి కొంచెం అటుకో ఇటుకో జరుగుతుంది అది. అలా అడ్జస్ట్మెంట్ చేసే కంటే డైరెక్ట్ నేనైతే ఇలానే చేసేస్తానండి, ఇలానే కుడతాను ఏ బుట్ట అయినా. ప్రిల్ కూడా నేను డైరెక్ట్ బ్లౌజ్కే పెట్టేస్తాను. ఇలా మొత్తం రెడీ అయిన తర్వాత ఇలా చెక్ చేసుకుంటా, ఎక్కువ కష్టపడను, ఇలా సులభమైన పద్ధతిలోనే స్టిచ్చింగ్ చేసుకుంటూ వెళ్ళిపోతాను. ఎన్నైనా కుట్టవచ్చు, ఎంత హార్డ్ వర్క్ అయినా చేయొచ్చు. కాకపోతే ఇలా కొన్ని కొన్ని చిన్న చిన్న టిక్స్తో వెళ్ళిపోవడమే. స్టార్ మహల్ అయితే అసలు ఎన్ని వేల ఎపిసోడ్లు చూశానో. స్టార్ మహల్ అయినా భార్యామణి అయినా ఇంకా మిగతాయి బ్లౌజ్ డిజైన్స్ అంతగా వేసే సీరియల్స్ ఏం లేవు అప్పుడు. ఈ రెండే, ఆ షో ఒకటి, ఈ సీరియల్ ఒకటి. ఎన్ని చూశానో, ఎన్ని మోడల్స్ కుట్టేదాన్నో. చెప్పాను కదా యూట్యూబ్ అనేది అప్పుడు లేదు, మనం ఊహల్లోనే ఫస్ట్ కుట్టేసుకోవాలి, అలా కుట్టాలి ఇలా కుట్టాలి, ఫస్ట్ ఇటు కుట్టి ఇటు తిప్పాలి అలా. కానీ ఇప్పుడు అయితే కస్టమర్ కూడా ఏ డిజైన్ కావాలన్నా వీడియోతో సహా పెట్టేస్తుంది, నాకు ఆ బ్లౌజ్ కుట్టి భార్గవి అని. ఇంకా వీడియోస్ వెతుక్కునే పని ఉండదు.
ఏమీ ఉండదు, ఫాస్ట్ ఫాస్ట్గా కుట్టేసుకోవచ్చు. ఒకప్పుడు చూడండి షోలరు బుట్ట అనేది ఎంత బాగా వచ్చేసిందో లూజు. ఆ లూజ్ పెట్టడం వల్ల పొడవు లూజ్ అంతా అక్కడ ఉండిపోయి బుట్టలాగా సూపర్గా వస్తుంది విషయం అది. కొంచెం పీస్ అనేది ఎక్కువ తీసుకున్నాం అనుకో అంత ఇబ్బంది లేకుండా ఫాస్ట్గా వెళ్ళిపోవచ్చు. నాకు క్లాత్ మ్యాచింగ్ క్లాత్ కరెక్ట్గా కొంచెమే ఉంది, దాన్ని అడ్జస్ట్ చేసి స్టిచ్చింగ్ చేశాను. దానికోసం అయితే ఇలా లేట్ అయింది. మామూలుగా అయితే చాలా ఫాస్ట్గా కుట్టవచ్చు. దానికి తోడు నేనైతే కెమెరా అనేది స్పీడ్ పెట్టలేదండి, న్యాచురల్గా ఎలా తీసానో అలానే సెండ్ చేస్తున్నాను. ఎందుకంటే ఒకప్పుడు వీడియోస్ చేయాలంటే ఇంత ఫాస్ట్గా ఎలా కుడతారు అనుకునేదాన్ని. రోజంతా కుట్టిన దాన్ని ఫాస్ట్గా పెట్టి వీడియో ఎడిటింగ్ చేస్తారనేదే తెలియదు నాకు. అలాంటి దాన్ని ఇప్పుడు యూట్యూబ్లో వీడియోస్ పెడుతున్నాను నేనైతే. బుట్ట అయితే చూడండి ఫినిషింగ్ లుక్ అయితే ఇలా వచ్చేసింది. చాలా చాలా అంటే చాలా బాగుండేది. ఇలా బ్లౌజ్కి అటాచ్ చేసుకొని బుట్ట అనేది స్టిచ్చింగ్ చేయాలి.